ఇక సింహరాశి ఫలితాలు ఒక్కసారి మనం చూసినట్లయితే మఖ మొత్తం 4 పాదాలు, పూర్వ ఫల్గుని అంటే పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం వారికి మా మీ ము మే మో టా టీ టు టే అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి ఈ సింహరాశి వర్తిస్తుంది. సింహరాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. వీరికి శరీరంలో కొద్దిగా అనారోగ్య బాధలు కలిగేటువంటి అవకాశం, కొద్దిగా ఈ సంవత్సరం కొన్ని నిరుత్సాహాలు కలిగేటువంటి అవకాశం. సంవత్సర ప్రారంభ కాలంలో కొద్ది కష్టనష్టాలు కనిపించినా సంవత్సరాంతంలో వీరికి యోగదాయకంగా కనబడుతూ ఉంది. ఏ చిన్న పనైనా ఆచితూచి వీరు నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అలాగే దైవబలం చాలా ఉండాలి. దైవాన్ని వదిలిపెట్టకుండా చక్కగా నమ్ముకొని దైవ ధ్యానం చేస్తూ ఉండాలి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం అంత అనుకూలం తక్కువ. అలాగే రాజకీయ నాయకులకి కొంచెం ఇబ్బంది కాలమే ఈ సింహరాశి వారికి. కళాకారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలత తక్కువ. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే విద్యార్థులు ఈ సంవత్సరం చదువు మీద చాలా శ్రద్ధ పెట్టాలి, స్నేహాలు తగ్గించాలి, కాలాన్ని చదువుకి వెచ్చించాలి. వ్యవసాయదారులు రెండవ పంటలో బాగా లాభిస్తారు. ఈ సంవత్సరం సింహరాశి స్త్రీలకి కొంచెం అనుకూలం తక్కువ. జాగ్రత్తగా కుటుంబంలో ఎటువంటి విభేదాలు రాకుండా జాగ్రత్తగా గడుపుకుంటూ ఉండాలి. ఈ రాశివారు మంగళ శనివారాలు నియమాలు పాటించడం, అలాగే రాహుగ్రహ ఆ అర్చనలు చేయించడం, శనివార నియమాలు పాటించడం వల్ల కొన్ని ఆ చెడు ఫలితాలని దాటి శుభ ఫలితాలు పొందగలుగుతారు.